మీ పేరండి?
నా పేరు మొగలయ్య సార్.
ఏం చేస్తారండి?
నేను ప్రస్తుతానికైతే డ్రైవింగ్ చేస్తున్నా. లోకల్లో పండ్ల బండి వ్యాపారం ఉంది ఒకటి.
ఓకే. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఎవరు గెలిచే అవకాశం ఉంది ఇక్కడ? ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటారు?
బీజేపీ వస్తుంది అనుకుంటున్నాం సార్.
బీజేపీ.
బీజేపీ.
ఎందుకు బీజేపీ అనుకుంటున్నారు?
ఎందుకు అనుకుంటున్నా అంటే బీజేపీ పథకాలన్నీ బాగానే ఉన్నాయి కదా. మామూలు అయితే ప్రస్తుతానికి ముగ్గురు డీకేఆర్, జితేందర్ రెడ్డి, శాంతకుమార్ ముగ్గురు ఉన్నారు కదా. వాళ్ళ దగ్గరికి వెళ్ళి బీజేపీకి వెళ్ళి గట్టి పోటీ ఇచ్చేటట్టు వస్తుంది కూడా.
ఓకే ఓకే. ఇప్పుడు ఇక్కడ శాంతకుమార్ గారు పోటీ చేసే అవకాశం ఉందా? shanthi kumar గారు
ఈసారి శాంతకుమార్ వస్తుందని అంటున్నారు, ఇస్తాను పోటీ చేస్తాడని. ముగ్గురికైతే ఉంది కదా బరాబర్గా.
ఆయన మంచి వ్యక్తేనా shanthi kumar గారు?
మంచి వ్యక్తే కదా సార్,
అందుబాటులో ఉంటారా?
ఉంటారు.
ఇప్పుడు ఏమైనా ఆర్థిక సహాయం చేస్తారా ప్రజలు ఇబ్బందుల్లో ఉంటే?
ఆర్థిక క్షేమం అంటే చేయొచ్చు సార్, చేయడని కాదు, కాకపోతే గెలిచిన తర్వాత అయితే చేస్తాడని చెప్తారు. కానీ ఇప్పుడు గెలిస్తే కూడా చేస్తాడని ఆ నమ్మకంతో చేస్తాడు అంతే. చేస్తాడు కూడా.
అందుబాటులో ఉంటారా ఆయన?
ఉంటారు సార్, ఉంటారు సార్.
యూత్లో మంచి ఫాలోయింగ్ ఉందా?
ఉంది, ఫాలోయింగ్ ఉంది.
మీ జిల్లాలో బీజేపీ బలంగా ఉన్నదా?
జిల్లాలో అంటే మాకు ఇంతవరకు ఉమ్మడి జిల్లా mahabubnagar, ఇప్పుడు మాకైతే నారాయణపేట వచ్చింది మాకు. అట్లా ఇంకా mahabubnagar నారాయణపేట రెండు ఏడేడు కాబట్టి మహబూబ్నగర్కే ఛాయిస్ ఉంది. నారాయణపేటకి అయితే ఇంకా రాలే కదా. బీజేపీ తరఫున అంటే ఇంకా ఎమ్మెల్యే తరఫు ఎమ్మెల్యే రత్నకుమార్ రెడ్డి పోటీ చేసిండే. ఎంపీకి అయితే నారాయణపేటకి అయితే రాలే కదా. మహబూబ్నగర్కి వెళ్ళి ఎంపీ పోటీ చేయొచ్చు. రత్నకుమార్కే ఛాయిస్ అయితే బాగుంది అనుకుంటున్నాం మేమైతే. ఇంతవరకు జితేందర్ రెడ్డి అయితే పోటీ చేసి గెలిచిండు కదా ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కూడా, అంతవరకు కూడా ఇంతకుముందు.
ఏమైనా సమస్యలు ఉన్నాయా ఇక్కడ? ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
ప్రస్తుతం ఉన్నాయి సార్, మస్తు ఉన్నాయి. డిగ్రీ కాలేజ్ లేదు, ఇంటర్ కాలేజ్, గవర్నమెంట్ కాలేజీలు ఏం రాలేదు. ఇంకా వేరే గవర్నమెంట్ హాస్పిటల్ అంటే ఒకటి, ఇది ఒకటే ఉంది. ఇంకా కొన్ని సమస్యలు, మండల ఆఫీస్ ఓపెన్ కావాలి, ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి, ఇంకా వస్తాయి, కాకపోతే టైం పట్టచ్చు జర.
ఇప్పుడు మీ shanthi kumar గారికి లోక్సభలో మీరు పంపిస్తే ఆయన మీ జిల్లాను డెవలప్ చేసే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారా?
చేయొచ్చు సార్, చేస్తాడని అనుకుంటున్నాం మేమైతే, చేస్తాడని అనుకుంటున్నాం.
ఇప్పుడు గతంలో పనిచేసిన ఎంపీలు మీ జిల్లాను డెవలప్ చేశారా?
ఏం డెవలప్మెంట్ అంటూ ఏం లేదు సార్. మాతోనైతే ఇంతవరకు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు గెలిచారు కదా ఆల్రెడీ. ఎంపీ పదవి నుండే గెలిచి డైరెక్ట్ సీఎం పోస్ట్ అయిపోయాడు. పాలమూరు జిల్లానే వదిలేసిపోయాడు, ఏమంతా ఏం చేయలేదు.
ఎంత మెజార్టీ వస్తుంది shanthi kumar గారికి?
చెప్పలేం సార్, రావచ్చు మెజారిటీ అయితే గట్టిగానే ఉంటుంది, వస్తుంది. ఇంత అని చెప్పడానికి కాదు, వస్తుంది పోటీ గట్టిగా వస్తుంది అనుకుంటున్నాను అయితే. మెజారిటీ బీజేపీ వస్తుంది సార్, బరాబర్ పైన అయితే బరాబర్ వస్తుంది.
కేంద్రంలో ఏ పార్టీ వస్తుంది? కేంద్రంలో?